మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ ఆగస్టు మాసానికి సంబంధించి చివరి వారం 31వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. ఈ యొక్క మాసంలో మనం మేజర్గా చెప్పుకోదగింది, ఈ యొక్క వారంలో మనం మేజర్గా చెప్పుకోదగింది చూస్తే కనుక శని కుజుల యొక్క సంసప్తమం చాలా ఇంపాక్టబుల్గా ఈ వారం నడవబోతూ ఉంది. నేను చంద్రుడు కుజుడి ఇంట్లో సంచారంలో ఉంటాం అటు, ఎందుకంటే వృశ్చికం, ధనస్సు, మకర రాశుల మీదుగా చంద్రుడి యొక్క సంచారం ఉంది కాబట్టి ఇటు కుజుడు అటు శని ఇద్దరు కూడా యాక్టివేట్ అవుతారు ఈ వారం. కాబట్టి ఈ కుజ శనుల యొక్క సమసప్తం ఏదైతే ఉందో దీని ఇంపాక్ట్ చాలా వరకు కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంది. సో అలాగే మనం చూసినట్టయితే కనుక చంద్రుని యొక్క సంచారం వృశ్చికం, ధనస్సు, మకరం రాశుల మీద ఉంటాం. గురువు గారు మిథున రాశిలో సంచారంలో ఉంటున్నారు. శుక్ర భగవానుడు కర్కాటక రాశిలో, రవి బుధులిద్దరు కూడా రవి సింహరాశి స్వక్షేత్రంలో, బుధుడు కూడా సింహరాశిలో, కేతువుతో కలిసి సింహరాశిలో సంచారంలో ఉన్నారు. కుజుడి యొక్క సంచారం కన్యారాశిలో జరుగుతోంది. రాహు యొక్క సంచారం కుంభరాశిలో జరుగుతోంది. అలాగే మీనరాశిలో శని యొక్క సంచారం ఉంది. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి మెయిన్ ఈ యొక్క వారం ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. మేషరాశి వారికి సంబంధించి చూద్దాం. మేషరాశి వారికి చతుర్థంలో శుక్రుడు, షష్టమంలో కుజుడు, లాభంలో రాహువు, మూడు గ్రహాల యొక్క అనుకూలత మేషరాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే ఈ రాశికి అర్ధాష్టమంలో శుక్రుడి యొక్క సంచారం చక్కగా మంచి ప్లెజెంట్నెస్ని, మానసిక ప్రశాంతతని, అలాగే డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి మీ కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల్లో చాలా వరకు కూడా శుక్రుడి యొక్క సంచారం మంచి అనుకూలతని కలుగజేస్తుంది. ఇక కుజుడు షష్టమ స్థాన సంచారంలో ఉన్నారు కాబట్టి మీకు వచ్చే అనేకమైన డైలీ రొటీన్లో, నిత్య జీవితంలో వచ్చే అనేకమైన సమస్యలు ఆరోగ్యపరంగా అయినా ఇతరత్ర శత్రువుల పరంగా ఎటువంటి వైపు నుంచి అయినా సరే మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని సాల్వ్ చేసుకోవడానికి చాలా వరకు ఎఫర్ట్ పెట్టి సక్సెస్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. ఇక రాహు యొక్క లాభస్థాన సంచారం మేషరాశి వారికి బాగా అనుకూలిస్తుందని చెప్పాలి. ఈ రాహు యొక్క అనుకూలత వల్ల ఈ మేషరాశి వారికి చాలా వరకు కూడా మీకు ఏ పొజిషన్లో ఖర్చులు ఎలా ఉన్నా సో వాటిని అధిగమించడానికి తగిన శక్తిని రాహు ఇస్తూ ఉన్నారు ఇక్కడ. అలాగే ఈ రాశికి 8, 9, 10 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం మనకు కనిపిస్తూ ఉంది. అష్టమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంది ఈ రాశి వారికి సంబంధించి మెయిన్గా. కాబట్టి ఈ వారం ప్రారంభంలో వాహనాలు నడిపే విషయంలో అయినా, మదర్ హెల్త్కి సంబంధించి కావచ్చు, కొంచెం టెన్స్డ్ మైండ్ అనేవి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఆరోగ్యపరమైన విషయాల పట్ల కొంచెం ఇక్కడ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ మీ డైలీ రొటీన్లో మీ యొక్క ఏదైతే పని ఉంటాయో ఆ పనులకు కొంచెం ఆటంకాలు, అడ్డంకులు అనేవి ఈ వారం ప్రారంభం మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంది మేషరాశి వాళ్ళకి సంబంధించి. కాబట్టి మెయిన్గా ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఈ టెన్స్డ్ మైండ్ అనేది ఉండటం వల్ల సో ఎక్కువగా ఎవరితో కూడా ఎనిమిటీ అనేది, అనవసరమైన వాగ్వాదం, కాన్ఫ్లిక్ట్ అనేది శనికుజుల యొక్క సంసప్తమం జరుగుతూ ఉంది కాబట్టి అనవసరమైన ఒక స్ట్రెస్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఇక కాంట్రవర్ట్ పొజిషన్లో తప్పించి ఎవరితో కూడా వాదనలు, వాగ్వాదాలు, లేకపోతే అనవసరమైన కాన్ఫ్లిక్ట్స్, వివాదాలు వీటి జోలికి పోకుండా ఉండటం మంచిది. హెల్త్కి ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉండటం మంచిది. మీ జనరల్ రొటీన్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉండే ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి ఇది మీ యొక్క జాబ్కి, చేసే ప్రొఫెషన్కి, డైలీ రొటీన్ వర్క్కి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది ఈ రాశి వాళ్ళకి. సో అలాగే ఈ రాశికి సంబంధించి మంగళ బుధవారాల్లో చూస్తే భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం. హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా వరకు కూడా మీ యొక్క సొంత విల్ పవర్ని, మీ యొక్క సెల్ఫ్ ఎఫర్ట్స్ని మీరు నమ్ముకోవడం మంచిది. ఎవరో హెల్ప్ చేస్తారు అన్నట్టుగా మీరు ఉండకుండా ఉండడమే మంచిది. అలాగే కొంచెం బై ఏజ్డ్ ఫాదర్స్ ఎవరన్నా ఉన్నట్టయితే కనుక నాన్నగారి చాలా కొంచెం ఏజ్ ఎక్కువ వచ్చిన ఫాదర్స్ వాళ్ళకి, నాన్నగారికి సంబంధించి సో వాళ్ళకి ఏదో కొంచెం ఇలాగా కొంచెం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూను ఇంకో ఇంకో విషయాల గురించో చిన్నపాటి కన్సర్న్ వాళ్ళకి సంబంధించిన విషయాలు కనిపిస్తూ ఉంది. సో లాంగ్ జర్నీస్ విషయంలోనూ, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించిన విషయాల్లోనూ చాలా వరకు ఎఫర్ట్ ఎక్కువగా పెట్టాల్సి వచ్చే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. లైఫ్ గ్రోత్ అండ్ లక్కి సంబంధించిన విషయాల్లో సో మనం ఎంత కష్టపడితే దానికి తగ్గట్టుగానే రిజల్ట్ ఇప్పుడు ఉంటుంది అనే భావన మీకు ఆల్రెడీ ఇక్కడ తెలిసిపోతూ ఉంటుంది. అలాగే long journeys or short journeys అనేవి కూడా ఈ వారం కొంచెం ఇండికేట్ చేస్తూ ఉంది మేషరాశి వాళ్ళకి సంబంధించి.
మీరు లైఫ్లో గ్రో అవ్వాలన్నా, ఫార్చ్యూన్ అండ్ లక్, అదృష్టం కలిసి రావాలన్నా తప్పకుండా మీ చేతుల మీదగానే ప్రతి పని మీరు చేసుకుంటూ ముందుకెళ్తేనే అదవుతుంది. సో ఈ టైంలో చాలా వరకు కూడా your self efforts అనేవి మీ లైఫ్ గ్రోత్కి కారణమవుతూ ఉంటాయి. వారాంతానికి మనం చూస్తే దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి మనకు కనిపిస్తుంది ఆల్రెడీ. సో కాబట్టి ఇక్కడ మళ్ళీ ఈ వారం ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు కూడా సో ఏదైతే అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ ఏమన్నా ఉన్నట్టయితే అది మొత్తం కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఆ వీక్ అంతా డిస్టర్బ్డ్గా ఉంటుంది, అటు ప్రొఫెషన్ రిలేటెడ్గా అయినా లేకపోతే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చినా ఏదైనా సరే. సో కాబట్టి చాలా బ్యాలెన్స్డ్గా ఈ వారాన్ని మీరు ప్లాన్ చేసుకోవటం అనేది చాలా మంచిది. జాబ్లో స్ట్రెస్ ఉండే మాట వాస్తవమే కొంతవరకు. సో కాబట్టి ఈ మేషరాశి వాళ్ళకి సంబంధించి మెయిన్ అష్టమ స్థాన చంద్రుని యొక్క సంచారం ఆది సోమవారాల్లో దధిశంక తుషారాభం, చంద్ర నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం ఈ రాశి వాళ్ళకి చాలా మంచిది. అలాగే శివాలయ దర్శనం ఇంకా మంచిది. నీలాంజన సమావాసం, అలాగే శని యొక్క నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం, ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవటం ఇంకా మంచిది. చంద్ర శనులు ఇద్దరికి కూడా కొంచెం ఎఫెక్టివ్గా ఈ వారం చేసుకుంటే కనుక మంచి స్టెబిలైజ్డ్ మైండ్, మంచి స్ట్రాంగ్ మైండ్తో మీరు ముందుకెళ్ళే ఆస్కారాలు ఇక్కడ వర్క్ అండ్ ప్రొఫెషన్ విషయాల్లోనూ అండ్ మీకు ఎదురయ్యే డైలీ రొటీన్ మీకు ఎదురయ్యే ఇష్యూస్ విషయంలోనూ మనకు కనిపిస్తూ ఉంది. సో అది మేషరాశి వారు ఈ రెమెడీస్ చేసుకుంటే ఈ వారం చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.